నేను సోషల్ మీడియాలో ఏదో చూశాను నిన్ననేమో, మన హైదరాబాద్ పోలీస్ కమిషనర్గా బాధ్యతలు స్వీకరించినటువంటి సజ్జనార్ సార్ ఎవరైతే ఉన్నారో, సజ్జనార్ సారు వీటి వీరి ఆగడాలపైన కొంత వీళ్ళ ఆగడాలకు అడ్డుకట్ట వేసేందుకు ప్రయత్నం చేస్తున్నారని తెలిసింది. మనకైతే ప్రత్యక్షంగా వారేమీ ఇంటర్వ్యూ ఇవ్వలేదు, ఆ ప్రెస్ మీట్ పెట్టి చెప్పలేదు, కానీ నేను సోషల్ మీడియాలో చూశాను. సార్, రియల్గా ఇది వాస్తవమే అయితే ఖచ్చితంగా మీరు దీనిపైన దృష్టి సారించండి, ఖచ్చితంగా చేయండి సార్. వాళ్ళకి ఏదైనా పునరావాసం చేయండి, లేదంటే వాళ్ళకి ఉపాధి కల్పించే మార్గాలు ఏమైనా వెతకండి, లేదంటే సమాజం అంతా చాలా ఇబ్బంది పడుతుంది సార్. వాళ్ళు సమాజంలో సభ్యులే అయితే నో ప్రాబ్లం, కానీ వాళ్ళకి అంటే పని చేసుకోవడానికి అవకాశాలు తక్కువని, అది తక్కువని, ఇది తక్కువని ఏమేమో రకరకాల కారణాలు చెప్తూ ఉంటారు. చెప్తున్నప్పటికీ వాళ్ళ ప్రవర్తన చాలా భయానకంగా, బీభత్సంగా ఉంటుంది. మరి దీన్ని మీరు దీనికి ప శాశ్వతమైన పరిష్కారం వెతికి అందరి యొక్క తెలంగాణ ప్రజల మన్ననలు పొందాలని, వాళ్ళని కూడా క్షేమంగా చూడాలి, మా హిజ్రా సోదరీమణులని చాలా క్షేమంగా చూడాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. వాళ్ళ అభివృద్ధికి, వాళ్ళ సంక్షేమం కోసం కూడా పాటుపడండి. ప్రభుత్వం తరఫున కూడా వాళ్ళకి ఏదైనా పునరావాసం కల్పించి ఆ పోలీస్ వ్యవస్థ కూడా కొంచెం అలర్ట్గా ఉండండి. మేము చాలా సందర్భాల్లో పో పోలీసులకు ఫోన్ చేసాం కూడా, తట్టుకోలేక ఎవరు రాలే పోలీసులు. ఏమి చివరికి ఏమైపోయింది అంటే పరిస్థితి, పోలీసుల పరిస్థితి అంటే, అదేమో సినిమాలో ఉంది పోకిరి సినిమాలో బ్రహ్మానందం, సార్ నాకు ఇక్కడ అంతా అడుక్కునేటోళ్ళంతా బ్యాచ్ అంతా వచ్చింది సార్, నన్ను ఇబ్బంది పెడుతున్నారు, డబ్బులు ఏమని ఇబ్బంది పెడుతున్నారు అంటే, ఆయన పోలీస్ ఏమంటాడంటే, ఏ ఏందా అడుకుంటోళ్ళని నేను మేము ఏం చేయాలి, నీతో డబ్బులుంటే దానం చేస్తుంటే చేయలేకుంటలేదు అని అంటాడు. ఆ పరిస్థితి వచ్చి పడింది. కానీ వీళ్ళు అట్ట కాదు కదా సార్, చాలా ఇబ్బంది పెడతారు, చాలా అశ్లీలంగా ప్రవర్తిస్తారు. ఎంత సరే వెయ్యి రూపాయలు ఉన్నాయి తీసుకొని వెళ్ళండి అంటే, ఏయ్ వెయ్యి రూపాయలు ఇవ్వనికి ఇస్తా, ఏ కాదు రాండే శారదా శారదా అది ఇది అరుణ రావే ఇది అది అని ఫోన్లు కొడతారు. అందరు తండోపు తండాలుగా వస్తారు. వాళ్ళని ఏమనాలనో అర్థం కాదు. ఇంకా దీనిపైన కామెంట్స్ కూడా పెట్టండి మిత్రులారా. వాళ్ళకి ఎలాంటి పరిష్కార మార్గాన్ని వెతికితే వాళ్ళకు కూడా సమస్యలు తీరుతాయి, వాళ్ళు కూడా ఎట్లా ఉంటారు, ఏమిటి వాళ్ళ బాతుకు ఏంటి, ఎట్లా ఉండాలి అనేది ఒకసారి కూడా మీరు సజెషన్స్ చేయండి ప్రభుత్వానికి, మన పోలీస్ డిపార్ట్మెంట్కి. రియల్లీ సార్ సజ్జనార్ సార్, నిజంగా మీరు కనుక ఒకవేళ